అంతర్రాష్ట్ర దొంగలను అరెస్ట్ చేసినట్లు క్రైమ్ డీఎస్పీ రామ్మోహన్ తెలియజేశారు. శనివారం క్రైమ్ పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ రామ్మోహన్ మాట్లాడుతూ తిరుపతి, శ్రీకాళహస్తి ప్రాంతాల్లో పలు ఇళ్లలో దోపిడీలకు పాల్పడిన అంతర్రాష్ట్ర దొంగల్లో ఒకరిని అరెస్ట్ చేయడం జరిగిందని వివరించారు. 7 లక్షల రూపాయల విలువ కలిగిన బంగారు, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే 90,000 నగదును కూడా సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. హైదరాబాద్కు చెందిన షేక్ బాబావలి, సయ్యద్ సాహెబ్, పండు, కూకట్పల్లి హైదరాబాద్కు చెందిన ముగ్గురు నేరస్తులున్నారు. వీరిలో ఒకరిని అరెస్ట్ చేయడం జరిగిందని, మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు ముమ్మరంగా చేపడుతున్నామన్నారు. అదేవిధంగా పాత నేరస్తులపై కూడా మరింత నిఘాను పెంచామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే,
బాక్సెస్
చిన్నపిల్లలకు సంబంధించిన బరువు కొట్టారు. అటే సార్ ఒకసారి చూడండి సార్ ఇట్లా.
సీట్ తీసుకో.
చాలే 5 నిమిషాలు స్టార్ట్. ఓకేనా? ఛార్జింగ్ అయిపోతుంది.
వాళ్ళు ఎస్కేప్లో ఉన్నారు.
మనం ఇసుక ఉన్నారని చెప్పాను,
ఎస్కేప్లో ఉన్నారు వాళ్ళిద్దరు. మిగతా వీళ్ళ అసోసియేట్స్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళని కర్నూలు పోలీసులు అరెస్ట్ చేశారు.
నువ్వు దీంట్లో చూపించలేదా?
మహేష్.
మహేష్ ఇంకోటి పేరు. వాళ్ళిద్దరూ పాలమూరు జిల్లా, అదే మహబూబ్నగర్ జిల్లాకు చెందినవారు. Okay, thank you brother. దొంగతనాలు చేసుకుని పోతుంటారు. వాళ్ళిద్దరి కోసం కూడా గాలిస్తున్నాము. అమ్మా
సార్, గురజాల రిమాండ్ అయ్యారు.
వీళ్ళు పాత నేరస్తులని చెప్తున్నారు. ఇక్కడ మన తెలంగాణలో గురజాలలో కూడా రిమైండ్ అయ్యారు.
గురజాల గురజాల రిమాండ్ అయ్యారు సార్ 23లో. 23లో
తర్వాత తెలంగాణలో కూడా అక్కడక్కడ దొంగతనాలు చేశారని చెప్పేసి తెలిసింది. అంతర్రాష్ట్ర ఇంకో తెలంగాణ ఆంధ్ర అంటే అది కంబైండ్ ఏపీలో ఉన్నట్లు అప్పట్లో కంబైండ్ అయిపోయాను.
తెలంగాణ.
మళ్ళీ అప్పట్లో అంతర్రాష్ట్ర దొంగల ముఠా కాదు, మామూలుగా కంబైండ్ ఏపీలో ఉంటూ మామూలుగా. ఎవరి పేరు? మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు షేక్ బాబా వల్లి అలియాస్ పండు, 32 ఇయర్స్, వాళ్ళ నాన్నగారి పేరు సైదా సాహెబ్. అతను ఎల్లమ్మ బండ అని మన కూకట్పల్లి హైదరాబాద్ అతను. ఇతను ప్లస్ ఇతని మిత్రులు ఉన్నారు పవన్, మహేష్ అని మహబూబ్నగర్ చెందిన వాళ్ళు. వీళ్ళ ముగ్గురు కలిసి రాత్రి వేళ ఇల్లు దొంగతనాలు చేస్తుంటారు అనమాట. వీళ్ళ ముగ్గురు కలిసి మన శ్రీకాళహస్తి టౌన్లో మన టీవీ విలేకరి వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశారు. ఆ కేసులో ఈ షేక్ బాబా వల్లి అని అతన్ని అరెస్ట్ చేయడం అయింది. అతన్ని మేము తిరుపతి తిరుచానూరు రోడ్లో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈరోజు ఉదయం 9 గంటలకు అరెస్ట్ చేసి అతని వద్ద నుండి ఒక 7 లక్షల విలువైన 100 గ్రాముల బంగారు నగలు ప్లస్ 400 గ్రాముల వెండి ఆభరణాలు మరియు 90,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నాము. ఇతని అసోసియేట్స్ ఇద్దరు ప్రస్తుతం అబ్స్కాండ్లో ఉన్నారు, మాకు దొరకలేదు, ఇంకా వాళ్ళ కోసం కూడా చూస్తున్నాము. తర్వాత ఇతను ఇది మన కాళహస్తిలోనే కాకుండా కర్నూలు టౌన్ పరిధిలోను ప్లస్ అదేవిధంగా మన వినుకొండలోను దొంగతనం చేసినట్టు చెప్పాడు. ఆ కేసు సంబంధించి కూడా కొన్ని వివరాలు ఇచ్చాడు. తర్వాత అతన్ని ఈరోజు రిమాండ్ నిమిత్తము శ్రీకాళహస్తి మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరుస్తున్నాము. ఈ దొంగను అరెస్ట్ చేయడంలో మాకు మా సిసిఎస్ఎస్ఐ సాయినాథ్ చౌదరి గారు ప్లస్ మా ID party team Gopikrishna, Basavaraju Ramesh, Vinayakamu, మళ్ళీ constables ID party constable Prasad, Mohan, Hari వీళ్ళంతా ఒక గ్రూప్గా ఏర్పడి ఈ కేసును డిటెక్ట్ చేయడంలో సహకరించినారు. వాళ్ళందరికీను మా జిల్లా ఎస్పీ గారు సుబ్రాయ్ సార్ గారు అభినందనలు తెలియజేశారు. రివార్డ్స్ కూడా ఇస్తామని చెప్పారు. Thank you.
Sir, recovery చేసిన గోల్డ్ వాల్యూ, రికవరీ చేసిన గోల్డ్ వాల్యూ ఎంత సార్?
రికవర్ చేసిన గోల్డ్ వాల్యూ వచ్చేసి 7 lakhs అమ్మా, 7 lakhs 100 grams gold recover చేశారు. తర్వాత 400 గ్రామ్స్ వెండి ఆభరణాలు రికవర్ చేశారు. 90,000 క్యాష్ రికవర్ చేశారు. ఈ కేసు యొక్క ఫిర్యాదుదారు కూడా మన మీడియా మిత్రుడే. అతని పేరు, నా పేరు మీడియా మిత్రుడు, కాళహస్తి టౌన్కి చెందిన వాళ్ళమ్మ.
అంటే అతను.